గురూపీఠంలో జరిగే విగ్రహ ప్రతిష్టకి దేశంలోని పలు పుణ్య నదుల జలాలు ఉపయోగించడం జరుగుతుందని గురుపీఠం ఫౌండర్ చైర్మన్ శివకుమార్ గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ గురుపీఠంలో జూన్ 4న జరిగే శ్రీ గణేష్ సహిత శ్రీ దత్తాత్రేయ మహాస్వామి, శ్రీ శ్రీపాద వల్లభలు, శ్రీ నరసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభు, శ్రీ అక్కలకోట స్వామి సమర్థ శ్రీ సాయినాథ్ మహారాజు వారికి జలాదివాసం జరపడానికి కాకినాడ యానం నుంచి సముద్ర జలాలను, మానస సరోవరం నుంచి తెచ్చిన జలాలు, గంగోత్రి, యమునోత్రి, త్రివేణి సంగం, సరస్వతి పుష్కరాల నుంచి తెచ్చిన జలాలు, మంత్రాలయం నుంచి తుంగభద్ర జలాలు, బీచ్పల్లి నుంచి కృష్ణానది జలాలను, బాసర నుంచి గోదావరి జలాలను, కుంభమేళ నుంచి తెచ్చిన మహాకుంభమేళ పరమ పవిత్రమైన జలాలతో జలాదివాసం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే అరుదైన అతి పవిత్రమైన జలాలను తలపై చల్లుకుంటే సర్వదోషాలు హరిస్తాయని, కావున భక్తులందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకొని పవిత్రమైన జలాలతో దివ్యమూర్తుల జలాదివాసం చేసిన నీళ్లతో పునీతులవుతారని, ఆ దివ్య గురుమూర్తుల కరుణ మీపై వరిస్తుందని ఆయన తెలిపారు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. ధ్యానమూలం గురోర్మూర్తిం పూజామూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోర్కృపా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన శ్రీ గురుపీఠం గూడూరులో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయము ఆది వృక్షాల పంచవటిలో జూన్ 3, 4, 5వ తేదీల్లో దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమము ఉన్న విషయము భక్త మహాశయులందరికీ తెలుసు. మనకు 84 జీవరాశుల్లో, 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అరుదైన జన్మ. ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఈ జన్మ యొక్క లక్ష్యాన్ని తెలుసుకొని జన్మరాహిత్యాన్ని పొందడము ఎంతో అవసరం.
మన యువకుల భవిష్యత్తు, ఇక్కడ మన ప్రాంతం యొక్క ప్రజల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని.